టాలీవుడ్ ఇండస్ట్రీలో అటు ప్రభాస్కు ఇటు పవన్ కళ్యాణ్కు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ ఇద్దరు స్టార్ హీరోలు నెక్స్ట్ లెవెల్లో అన్నట్టు ప్రాజెక్టులను ఎంచుకుంటూ సత్తా చాటుతున్నారు. అయితే స్టార్ డైరెక్టర్ సుజిత్ పవన్ కళ్యాణ్ ప్రభాస్ కాంబినేషన్లో సినిమా ప్లాన్ చేస్తున్నారని సమాచారం అందుతుంది. ఈ కాంబినేషన్లో సినిమా ప్లాన్ చేస్తే మాత్రం సుజిత్ మరిన్ని సంచలన విజయాలను అందుకునే అవకాశం అయితే ఉంటుంది. సుజిత్ OG సినిమా ప్రమోషనల్లో భాగంగా మాట్లాడుతూ ఈ కాంబినేషన్ గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలను చేశారు. ఈ కాంబినేషన్లో సినిమా ఊహిస్తేనే ఓ రేంజ్లో ఉంటుందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. సుజిత్ ప్రభాస్ కాంబినేషన్లో సాహో సినిమా తెరకెక్కించిన విషయం తెలిసిందే. పవన్తో OG సినిమాను తెరకెక్కిస్తున్న సంగతి మనకు తెలిసిందే. ప్రభాస్ పవన్ కళ్యాణ్ కాంబినేషన్లో సినిమాటిక్ యూనివర్స్లో భాగంగా మూవీ ప్లాన్ చేస్తే బాగుంటుందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. పవన్ కళ్యాణ్ ప్రభాస్ కథల ఎంపికల్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్న నేపథ్యంలో ఈ కాంబినేషన్లో సినిమా తెరకెక్కించడం సులువు కాదు. స్టార్ హీరో ప్రభాస్ మల్టీస్టారర్ సినిమాలపై పెద్దగా ఆసక్తి చూపించడం లేదనే టాక్ ఉంది. ఈ టాక్ విషయంలో సైతం నిజ నిజాలు తెలియాల్సి ఉంది. ప్రభాస్ కల్కి సినిమా రిలీజుకు నెల రోజుల సమయం మాత్రమే ఉన్న నేపథ్యంలో ఈ సినిమా ప్రమోషనల్ విషయంలో మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. పవన్ OG కూడా ఈ ఏడాదే థియేటర్స్లో విడుదల కానుంది. ఈ సినిమాపై అంచనాలు అంతకంతకు పెరిగిపోతుండగా ఈ సినిమా ఇండస్ట్రీ వర్గాలను షేక్ చేసే విధంగా ఉంటుందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. పవన్ కళ్యాణ్ అభిమానించే ఫ్యాన్స్ సంఖ్య అంతకంతకు పెరుగుతుండటం గమనార్హంగా మారింది. పవన్ క్రేజ్ గురించి ఊహించని స్థాయిలో ఉందనే విషయం మనందరికీ తెలిసిందే.